నమస్తే అండి, welcome to AlluvariAmmayi Vlogs and Thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా నా వీడియో చూస్తూ ఒక అందమైన గిఫ్ట్ అయితే మీ సొంతం చేసుకోండి. అలాగే నా వీడియో కూడా ఒక లైక్ అయితే చేసేయండి. వీడియో చూస్తే గిఫ్ట్ ఎలా వస్తుంది అనుకుంటున్నారా? నా ఛానల్లో నేను ఏంటంటే ప్రతి నెల ఒక గివ్ అవే పెడదాం అనుకుంటున్నానండి. ఫస్ట్ టైం అయితే సారీ అయితే ఇచ్చాను అనమాట. దీని తర్వాత వచ్చే వీడియో సెకండ్ గివ్ అవేలో నేను ఏ గిఫ్ట్ ఇస్తాను అనేది చూపిస్తానండి. సరదాగా నా వీడియో చూసేస్తూ అలాగే మీ కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నా వీడియోస్ ఏంటంటే చూడగానే లైక్ చేసే అంత మంచిగా అయితే ఏమీ ఉండవండి. అలా అని చెప్పి మరీ చిరాగ్గా కూడా ఉండవన్నమాట. ఒకసారి చూస్తే మీకే తెలుస్తుంది. ఇక నేనేంటంటే కాకరకాయలు అయితే కోస్తున్నానండి. అంటే కాకరకాయ కారం పొడి చేద్దామని చెప్పి బాగున్నా అంటే బాగా నాకు కట్ చేయడానికి వీలుగా అలాగే పొడుగ్గా ఉన్న కాకరకాయలను అయితే నేనైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఈ వీడియో నేను ఒక కొత్త రెసిపీని అయితే ట్రై చేశానండి. నేను చేసిన రెసిపీ ఏంటనేది కూడా వీడియోని అయితే చూసేయండి. ఇదిగో నేనైతే కాకరకాయలు అయితే కోసుకొచ్చాను కదండి. కొంచెం పొడుగ్గా లేతగా ఉన్న కాకరకాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. కాకరకాయ కారం పొడికి ఏంటంటే ఇన్ని కాకరకాయలు అయితే అవసరం ఉండవండి. కానీ అంటే చెట్టుకి చాలా ఉన్నాయి కదండి, అంటే కాకర పొదలకు చాలా ఉన్నాయి కదా అని చెప్పి చూస్తే మనకి కొయ్యాలనిపిస్తుంది కదండి. అలా అని చెప్పి ఎక్కువే తెచ్చాను అనమాట. చేద్దాం కాకరకాయ కారం పొడి అని చెప్పి తీసుకొచ్చాను. ఇవి ఫ్రెష్గా ఉండే కాబట్టి మనం ఈ కాకరకాయలతో పొడి చేసిన, లేకపోతే పులుసు పెట్టినా, కూర చేసినా, అంటే చిప్స్ టైప్ చేస్తారు కదండి, అలా వేపినా వేపుడు పెట్టినా ఏం చేసినా చాలా బాగుంటాయండి. చాలామంది అనుకుంటారు కాకరకాయలు అంటే చేదుగా ఉంటాయని, బట్ కొంచెం చేదుగా ఉండొచ్చండి. మనం వండిన దాన్ని బట్టి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అసలు చేదు లేకపోతే అయితే కాకరకాయ అయితే అవ్వదు కదండి. కానీ కాకరకాయ కారం పొడి అయితే చాలా బాగా అయితే వస్తుందండి. ఇదిగోండి ఇక్కడైతే మొత్తం కాకరకాయలు అన్నీ కూడా ఇలా అయితే కట్ చేశాను అనమాట. చెప్పాను కదండి, మనకు ఒక 4-5 కాయలు అయితే సరిపోతాయి అనమాట. దానికి నేను డబుల్ అయితే కోస్తాను అనమాట కాయలు అనేవి. ఇవన్నీ ముక్కలు కట్ చేస్తే ఇన్ని వచ్చినాయి అనమాట. ఇప్పుడు నేను ఇందులోకి వచ్చేసి కొంచెం పసుపు అలాగే సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇలాగా వేయడం వల్ల ఏంటంటే ఈ కాకరకాయలో ఉంటుంది కదండి వాటర్ అంతా దిగిపోతుంది అనమాట. ఇలా మనం కాకరకాయలో పసుపు సాల్ట్ వేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా దిగుతుంది. అది కనుక మొత్తం గట్టిగా పిండేస్తే చాలా మటుకు చేదు అనేది అయితే పోతుందండి. ఇలాగ ముక్కలన్నిట్లు కూడా అంటుకునేటట్టుగా పసుపు అలాగే సాల్ట్ అనేది కలుపుకొని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలండి. వీటిని నేనేంటంటే ఇప్పుడు ఇలాగ అయిపోయిన తర్వాత అంటే వీటిని పిండేసిన తర్వాత కొంచెంసేపు అయితే ఆరబెడతానండి. మనకి టైం లేకపోతే డైరెక్ట్గా వేపేసుకోవచ్చు. మనకి టైం ఉంటే కనుక ఒక అరగంట గంట కనుక ఎండలో ఆరబెడితే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు త్వరగా అయితే అవుతుందండి. ఇదిగోండి నేనైతే కాకరకాయ ముక్కలను ఒక అరగంట సేపు ఎండలో ఎండబెట్టి తెచ్చి ఇలాగైతే వేపేసానండి. డీప్ ఫ్రై కింద చేసాను అనమాట బాగా. కానీ ఇదంతా చెప్పాను కదండి, కాకరకాయ కారం పొడికి చాలా ఎక్కువైపోద్ది కదా అని చెప్పి నాకేంటంటే అప్పటికప్పుడు అనిపించింది కొంచెం పచ్చడి పెడదామనండి. నేనైతే ఎప్పుడు కూడా KakarakayaPachadi అయితే పెట్టలేదు. ఈ కాకరకాయ కారం పొడి అంటే ఒక 4-5 సార్లు అయితే చేసాను అనమాట.
మనం ట్రై చేద్దాం ఎలాగొస్తాయని చెప్పి యూట్యూబ్లో ఒక మంచి వీడియోని అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇందులో నేను చెప్తున్నాను కదండి, పచ్చడి ఏంటంటే మనకు బాగా డీప్ ఫ్రై అయితే అవ్వక్కర్లేదనమాట. కొంచెం వేగితే సరిపోద్ది కాకరకాయ ముక్కలు అనేవి. ఇది నేను కారం పొడికి అని చెప్పి బాగా అయితే వేపేసాను కదండి. అందులో కొంచెం మెత్తగా ఉన్న ముక్కలను అయితే ఇలా అయితే తీసుకుంటున్నానండి. KakarakayaPachadi కూడా ఒకసారి ట్రై చేద్దాం ఎలా వస్తుందని. ఫస్ట్ అయితే నాకు కాకరకాయ కారం పొడి కూడా చేయడం రాదండి, చేస్తుంటే కనుక బాగానే వచ్చిందనమాట. అలాగే దీన్ని ట్రై చేద్దాం కదా అని చెప్పి ముక్కలను అన్నింటినీ కూడా బాగా అంటే కొంచెం మెత్తగా కొంచెం పెద్దగా ఉన్న ముక్కలను అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. మనకైతే పచ్చడికి అయితే అంత అయితే వేపక్కర్లేదండి. నేను చెప్పాను కదా యూట్యూబ్లో వీడియో చూసి అయితే పచ్చడి అయితే పెట్టానండి, చాలా బాగా వచ్చిందనమాట. మనం ఏంటంటే ఏ పచ్చడికైనా వేరుశనగ నూనె అలాగే నువ్వుల నూనె వాడతాం కదా. నేను ఏంటంటే ఇంట్లో ఉన్న నూనె అయితే వేసానంటే రైస్ బిన్ దాంతో పెట్టిన చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. అలాగే పక్కన వచ్చేసి కారం పొడికి అని చెప్పి అయితే వేపుకున్నానండి. ఇవి చల్లారిలోపు నేనైతే ఇక్కడ పచ్చడి కూడా అయితే కలిపేసాను అనమాట. చూసారు కదండి, చూస్తానికైతే ఎంత బాగుందో, టేస్ట్ కూడా అయితే అంతే బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం మనం ఏదైనా చేసినా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. అంటే సెకండ్ టైం కొంచెం తేడా రావచ్చేమో కానీ ఫస్ట్ టైం అయితే మాత్రం నాకైతే చాలా బాగా అయితే కుదురుతుందండి ఏదైనా. దీన్ని వచ్చేసి నేను ఒక గ్లాస్ జార్లో అయితే పెట్టుకుంటున్నానండి. నేను చెప్పాను కదా రైస్ బిన్ ఆయిల్తో అయితే చేస్తానని, దాని టేస్ట్ కూడా అయితే చాలా బాగుందండి. మనకి ఒక 2 రోజులు ఈ కాకరకాయ ముక్కలు ఊరితే బాగుంటుంది అనమాట పచ్చడి అనేది అని చెప్పి నాకైతే ఆ వీడియోలో చెప్పారు. బట్ నేనేంటంటే ఎంతనేంటి వాళ్ళ నైట్ అయితే కలిపాను, రెండో రోజు కనుక మార్నింగ్ తింటే కనుక చాలా బాగుందండి. ముక్క అయితే కారంగా కొంచెం పులుపు ఎక్కువ వేస్తాను అనమాట. నాకు పులుపు ఇష్టం ఉన్న పుల్లగా అదే చేదుగా నోటికి తగులుతూ చాలా టేస్టీగా అయితే అనిపించిందండి. నాకైతే వెంటనే మళ్ళీ ఒకసారి కాకరకాయలు తెచ్చినప్పుడు నెక్స్ట్ టైం పచ్చడి పెడదాం అన్నంతగా అయితే అనిపించిందండి. అంత టేస్టీగా అయితే ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అస్సలు చేదు అయితే మాత్రం అస్సలు ఉండదండి. అంటే కొంచెం చేదు ఉంటుంది, మరి ఆ మాత్రం చేదు లేకపోతే KakarakayaPachadi అయితే అవ్వదు కదండి. ఇది కొంచెం చూస్తానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అయితే అంతే బాగుందన్నమాట. నేను ఏంటంటే పచ్చడి పెట్టడం అనేది వీడియో అయితే తీయలేదండి. అంటే ఫస్ట్ టైం చేయడం కదా, సరిగ్గా రాదేమో అని చెప్పి వీడియో అయితే తీయలేదన్నమాట. కానీ ఈసారి అయితే వీడియో తీస్తానండి. ఎందుకంటే నాలాంటి వాళ్ళకి ఇంకా కొంతమందికైనా తెలుస్తుందండి KakarakayaPachadi ఎలా పెట్టాలి ఏంటి అనేది. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా వచ్చింది. అలాగే ఇక్కడ వచ్చి కాకరకాయ కారం పొడి కూడా అయితే చేశానండి. చూసారు కదండి, నాకు ఆ ముక్కలకే చాలా ఎక్కువ వచ్చిందనమాట. అందుకని చెప్పి కొంచెం తీసి పచ్చడి కింద అయితే పెట్టాను అనమాట. ఇది నేను కాకరకాయ కారం పొడి వచ్చి నాలుగోసారి అయితే చేయడం అనమాట. ఫస్ట్ నుంచి అయితే నాకేమి రాదండి. ఇది కూడా నేను ఒక వీడియోలో అయితే చూసి చేశాను అనమాట. ఇది కూడా చాలా బాగా అయితే వచ్చింది. మీకైతే చూస్తుంటే తెలుస్తుంది కదండి, పొడి అయితే ఎంత పొడి పొడిగా ఆడుతుందో, టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇవాళ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సరదాగా నా వీడియో చూస్తూ ఒక అందమైన గిఫ్ట్ని అయితే మీ సొంతం అయితే చేసుకోండి. ప్రతి నెల కూడా ఫస్ట్ వారం అయితే నేను ఒక గిఫ్ట్ని అయితే గివ్ అవే ద్వారా అయితే నా సబ్స్క్రైబర్స్కి అయితే ఇస్తానన్నమాట. మరి ఆలస్యం చేయకుండా నా ఛానల్ అయితే ఫాలో అయిపోండి.